శ్రీ కులశేఖర విరచిత ముకుందమాలా స్తోత్రం. దారావారాకరవరసుతా తే తనూజో విరించి స్తోతా వేదస్తవ సురగణో భృత్యవర్గప్రసాదః ముక్తిర్మాయా జగదవికలం తావకీ దేవకీ తే మాతా మిత్రం బలరిపుసుత త్వయ్యతోన్యన్న జానే.
ఓ కృష్ణ, జలనిధి పుత్రిక సముద్రుని కూతురు అగు లక్ష్మీదేవి నీ భార్య, బ్రహ్మ నీ కుమారుడు, వేద పురుషుడు నిన్ను స్తోత్రం చేసే ఒక పాఠకుడు, దేవతాగణము నీ భృత్య కోటి, మోక్షము నీ అనుగ్రహము, ఈ జగత్తు నీ మాయ, దేవకీదేవి నీ తల్లి, ఇంద్రపుత్రుడగు అర్జునుడు నీకు మిత్రుడు. అట్టి నీకంటే ఇతర దైవమును ఎవరిని నేను ఎరుగనుగాక ఎరుగను అని తెలియజేస్తున్నాడు కులశేఖర ఆళ్వారులు.